వానాకాలం వస్తుందంటే godavari గట్టుపై ఉన్న గ్రామాలు వణికిపోతాయి. ఎందుకంటే ఆ సమయంలో godavari నది పొంగి పొర్లుతుంది, పక్కనే ఉన్న ఊళ్లపై పడుతుంది. దీంతో ఊళ్లకు ఊళ్లే మునిగిపోతాయి. పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు జులైలో వచ్చిన వరదల్ని ప్రజలు ఇప్పటికీ మర్చిపోవటం లేదు. ఈ వరదల్ని అరికట్టడం తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకు పెద్ద సవాల్గా మారుతున్నాయి. ఎందుకంటే ఈ రెండు రాష్ట్రాల్లోనే godavari పరవళ్లు తొక్కుతుంది. అసలు godavari కే వరదలు ఎందుకొస్తాయి? వానాకాలంలో godavari ఎందుకు ఉగ్రరూపం దాల్చుతుంది? ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. godavari నది భారతదేశంలో గంగా, సింధు తర్వాత పొడవైన నది. ఇది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో ఉండే త్రయంబకంలో అరేబియా సముద్రానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో పుట్టింది. అక్కడి నుంచి నిజామాబాద్ జిల్లా రేంజల్ మండలం కందకుర్తి వద్ద తెలంగాణలోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల గుండా ప్రవహించి భద్రాచలం దిగువన ఆంధ్రప్రదేశ్లోనికి ప్రవేశించి అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాల గుండా ప్రవహించి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. godavari నది మొత్తం పొడవు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు. తన సుదీర్ఘ ప్రయాణాల్లో ప్రాణహిత, మంజీర, మానేరు, ఇంద్రావతి, శబరి, సీలేరు, కిన్నెరసాని లాంటి ప్రధాన ఉపనదులు, పెద్ద పెద్ద వాగుల ప్రవాహాలను తనలో కలుపుకుని దేశంలోనే అతిపెద్ద నదీ పరీవాహక ప్రాంతాల్లో ఒకటిగా మారింది. ఈ నది ఒడ్డున భద్రాచలం, రాజమహేంద్రవరం వంటి పుణ్యక్షేత్రాలు, పట్టణాలు ఉన్నాయి. ధవళేశ్వరం దగ్గర అఖండ godavari ఏడు పాయలుగా చీలుతుంది. godavari తో Telugu నేలది విడదీయలేని బంధం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను ధాన్యాగారాలుగా మార్చిన రెండు ప్రధాన నదుల్లో ఇది ఒకటి. Telugu ప్రజల తాగునీరు, సాగునీరు అవసరాలను తీర్చడంతో పాటు పరిశ్రమల అవసరాలను తీర్చడంలో కూడా కీలకంగా మారింది godavari నది. ఇదే godavari కి మరో రూపం కూడా ఉంది. అదే వరద godavari. ప్రతిసారి godavari కే తరచుగా వరదలు వస్తుంటాయి. దానికి ప్రధాన కారణం godavari పరీవాహక ప్రాంతం విస్తీర్ణం పెద్దది కావటం, ఈ నదిపైన ఎక్కువగా సామర్థ్యం ఉన్న ప్రాజెక్టులు ఎక్కువ సంఖ్యలో లేకపోవటం. అలాగే godavari ని స్థూలంగా ఎగువ, మధ్య, దిగువ నదీ ప్రాంతాలుగా విభజించి చూస్తే మధ్య, దిగువ ప్రాంతాల్లో కలిసే ప్రాణహిత, ఇంద్రావతి, శబరి లాంటి ఉపనదుల నుంచే ఎక్కువ నీరు godavari లో చేరుతుంది. godavari లో ప్రవహించే ప్రతి వెయ్యి లీటర్ల నీటిలో సుమారు ఆరు వందల లీటర్ల నీరు ఈ నదుల నుంచే వచ్చి చేరుతుంది. godavari కి అత్యధికంగా నీటిని అందించే ప్రాణహిత, శబరి, ఇంద్రావతిలపై పెద్దగా ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు. అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాల్లో రిజర్వ్ అడవులు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉండటం వల్ల ఆ ప్రాంతాల్లో డ్యాంలు అన్నవి ఎక్కువగా నిర్మించలేదు. అక్కడ భారీ వర్షాలు పడితే ఎలాంటి అడ్డంకులు లేకుండా వరద నీరు ప్రాణహిత ద్వారా నేరుగా కాళేశ్వరం వద్ద godavari లో కలుస్తుంది. అయితే ప్రస్తుతం పెన్గంగా, వార్ధ, వైన్ గంగాలపై మహారాష్ట్ర కొన్ని ప్రాజెక్టులు కడుతోంది. భవిష్యత్తులో ఈ నీరు అంతగా రాకపోవచ్చన్నది ఒక అంచనా.
godavari వరద ప్రవాహం నదీ గమనం మొత్తంలో అన్ని ప్రాంతాల్లో ఒకే స్థాయిలో మనకు కనిపించదు. ఎగువ ప్రాంతాల్లోని జిల్లాలతో పోలిస్తే తెలంగాణలోని ములుగు, ఖమ్మం, ఆంధ్రప్రదేశ్లోని godavari జిల్లాల్లోనే ఇది ఎక్కువగా ఉంటుంది. ముంపుతో పాటు వివిధ రకాల నష్టాలు కూడా ఈ జిల్లాల్లోనే ఎక్కువ. మధ్య godavari ప్రాంతంలో ముఖ్యంగా భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద ప్రాణహిత కలవటం వల్ల godavari వరద స్వరూపం మారుతుంది. దానికి దిగువన ఉండే ఇంద్రావతి, శబరి చేరడంతో తరచూ భారీ వరదలు వస్తున్నాయన్నది అధికారుల అంచనా. ఉత్తర తెలంగాణలోని ఆరు జిల్లాల్లో ప్రతి ఏటా వరదలు వెంటాడుతూనే ఉంటాయి. ప్రతి రెండేళ్లకోసారి నదీ పరివాహకంలో ఉన్న నిర్మల్, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని గ్రామాలకు వరద తీవ్ర సమస్యగా వేధిస్తోంది. రెండు వేల ఇరవై రెండు జులైలో వచ్చిన వరదల్ని ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేదు. నేరడిగొండ, ఇచ్చోడ మండలాల పరిధిలోని రెండు గుట్టల మధ్యలో రెండు వాగుల నుంచి ఎప్పుడూ కడెం నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. godavari భద్రాచలం వద్ద ఎప్పుడు వరదలు వచ్చినా పరవళ్లు తొక్కుతుంది. అక్కడి అధికారులు నలభై మూడు అడుగుల మట్టం దాటితే ప్రమాద హెచ్చరికను, నలభై ఎనిమిది అడుగులు దాటితే రెండో ప్రమాద హెచ్చరికను, యాభై మూడు అడుగులు దాటితే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు. తొలి రెండు హెచ్చరికల స్థాయిల వరకు godavari పొంగినా ముంపు ప్రాంత ప్రజలు తట్టుకోగలుగుతున్నారు. కానీ మూడో ప్రమాద స్థాయి ఎప్పుడైతే దాటుతుందో ఆ ఉధృతిని మాత్రం తట్టుకోలేకపోతున్నారు. వరదను అరికట్టేందుకు నివారణ చర్యల్లో భాగంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరులో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నదికి కుడి ఎడమల వైపున దాదాపు అరవై నాలుగు కిలోమీటర్ల కరకట్టను నిర్మించాలని సూచించింది. దీన్ని నిర్మించాలంటే పదహారు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చవుతుందని తెలిపింది. ఈ కరకట్ట నిర్మిస్తే గాని వరదల్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. వర్షాలను నియంత్రించలేం, కానీ వరద నియంత్రణ చర్యలు చేపట్టి నష్టాన్ని తగ్గించొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.